Hello friends, welcome back to our channel SSR collections Guntur అండి. సో లాస్ట్ టైం వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. ఇలాగే ప్రతి ఒక్క వీడియోకి అయితే మీ రెస్పాన్స్ అయితే ఇస్తారని మేము అనుకుంటున్నాము. సో ఈ రోజు కలెక్షన్ ఏంటంటే kids wear, girls boys night wear అయితే చాలా మంది మనల్ని అయితే అడిగేశారండి. సో మీరు ఏదైతే అడిగారో అదైతే మనం ఇస్తామని చెప్తూనే ఉన్నాం ఫస్ట్ నుంచి. సో మీకోసం మేమైతే ఈరోజు కిడ్స్ వేర్ గర్ల్స్వి బాయ్స్వి నైట్ వేర్ అయితే తీసుకొని వచ్చేసామండి. సో మన ఛానల్ ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే.
సో ఫస్ట్ మనం చూస్తుంది ఏంటంటే ఇన్నర్స్ అండి. ఇవి 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు ఎవరైనా వేసుకోవచ్చు, గర్ల్స్ కానీ బాయ్స్ కానీ. సో ఇవేంటంటే 50 రూపీస్కి 3 పీసెస్ అండి.
50 రూపీస్కి 3 పీసెస్ వస్తాయి.
3 పీసెస్.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా మందంగా కూడా ఉంది క్వాలిటీ. ఇవి వచ్చేసి కలర్స్ అయితే ఫస్ట్ చూయిద్దామండి. ఇది వచ్చేసి పింక్ కలరు, ఇది వచ్చేసి గ్రీన్ కలరు.
ఓకే.
సో బ్లాక్ లోనే మనకి 3 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ 3 కూడా మనకి బ్లాకే వచ్చేసింది. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలరు, తర్వాత పింక్ కలరు, తర్వాత మెంతి colour, light green colour, white, black, ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి.
so ఇలా కలర్స్
సో 50 రూపీస్కి 3 తీసుకోవాలన్నమాట. 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి, ఆంధ్ర తెలంగాణ. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి షార్ట్స్ అండి.
కలెక్షన్ అండి.
ఇది 3-4 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఓకే.
గర్ల్స్ బాయ్స్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి క్వాలిటీ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది, చాలా మందంగా కూడా ఉంటుందండి.
సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది పిల్లలకి.
క్వాలిటీ చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే.
ఇవి 100కి 3 పీసెస్ అండి, ఎనీ 3 పీసెస్.
ఓకే. 100కి 3.
వీటిలో కలర్స్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి లైట్ కలరు, ఇది navy blue colour, blue colour, parrot green colour, light pink colour, తర్వాత స్నఫ్ కలరు, తర్వాత ఇది కూడా మనకి pink, black colour, light grey colour, black colour, బ్లాక్లోనే light colour, maroon colour.
బ్లూ, greyish black వస్తుంది. సో ఏదైనా కూడా 100కి 3 పీసెస్ అనమాట.
So ఈ కలర్స్ 3 పీసెస్ అయితే తీసుకోవచ్చండి. 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఓకే. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి 5-6కి అయితే వస్తుందండి. సో ఇవేంటంటే 100కి 2 పీసెస్ అండి, 2 పీసెస్.
100కి 2 పీసెస్ వస్తాయి. ఎన్ని ఇయర్స్కి?
మీకు ఇది వచ్చేసి 5-6కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఓకే.
సో మీకు ఏం కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. సో వీటిలో కలర్స్ అయితే చూపించేద్దాం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి గ్రే కలరు, ఇది వచ్చేసి orange colour, navy blue colour, ఇది కూడా లైట్ నావీ బ్లూ కలర్ అయితే వచ్చేసింది మనకి.
ఆరెంజ్.
ఇదైతే లైట్ గ్రేప్ కలరు, ఇది వచ్చేసి మనకి లైట్ సిమెంట్ కలరు, ఇది మనకి లక్స్ గ్రీన్ కలరు, నెక్స్ట్ ఇది light coffee colour, black colour, next పెసర గ్రీన్ కలరు, ఇది వచ్చేసి మనకి grey colour, light colour. So 6 పర్ఫెక్ట్గా సరిపోతాయి.
5-6 ఇయర్స్కి 100కి 2 పీసెస్.
100కి అయితే 2 పీసెస్ అయితే వస్తాయండి. నెక్స్ట్ ఇవి కూడా మనకి షార్ట్సేనండి. ఇవి 7-8 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. విత్ మనకి పాకెట్ కూడా ఇచ్చేసారండి.
హెవీ క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదే మనకి సింగిల్ పీస్ వచ్చేసి 100 రూపీస్ అయితే పడుతుందండి. బయట ఇదే చాలా కాస్ట్ అయితే ఉంది, మీకు 200 వరకు పర్చేస్ చేస్తున్నారు. ఎందుకంటే క్వాలిటీ ఒకసారి మీరే చూడండి.
క్వాలిటీ అయితే సూపర్ హెవీగా ఉంది. ప్లస్ జిప్స్ కూడా ప్రొవైడ్ చేశాడండి.
జిప్స్ కూడా ఇచ్చేసారు, మనకి నాట్ కూడా ఇచ్చేసారు కట్టుకోవడానికి.
7-8 ఇయర్స్ పిల్లలకి వస్తుంది. ఓకే.
సో దీనిలో కలర్స్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి కాఫీ కలరు. ఇవి 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి గాజువానా కలరు. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్ కలరు, రాయల్ మారుతూ ఉంటాయి.
సో ప్రింట్స్ అయితే మారుతూ ఉన్నాయి.
ఇది రాయల్ బ్లూ కలరు. నెక్స్ట్ వచ్చేసి మనకి coffee colour, maroon red colour, navy blue colour.
So ఏదైనా సింగిల్ వచ్చేసప్పటికి 100 rupees.
Single 100 rupees,
మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. 1000 పర్చేస్ చేసిన వాళ్ళకి ఓకే.
1000 bill ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తాయి. అది కూడా తక్కువ ప్రైజెస్లో అయితే ఉంటాయి. మీకు బడ్జెట్ కలెక్షన్ ఫ్రెండ్లీ అనమాట.
సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఏంటంటే మనం పెట్టే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి షార్ట్స్ అండి. ఇవైతే పెద్ద సైజు 9 to 12 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. గర్ల్స్ are boys ఎవరైనా కానీ యూజ్ చేయొచ్చు.
ఓకే.
సో దీని ప్రైస్ వచ్చేసి సింగిల్ పీస్ 100 రూపీస్ అండి.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది మీకు. సో దీనిలో colour heavy quality వస్తుంది.
Heavy quality,
సో దీనిలో కలర్స్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలరు. తర్వాత మనకి ఇది వచ్చేసి cream colour వచ్చింది, navy blue colour, maroon red colour, black and white కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి.
క్రీమ్ colour వస్తుంది, maroon.
ఇది లైట్ గ్రే కలరు. నెక్స్ట్ వచ్చేసి మనకి సపోటా కలరు. ఇది వచ్చేసి మనకి లైట్ లైట్ కలర్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్లోనే 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కనకాంబరం షేడ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి.
సో 9 to 12 years పిల్లలకి ఈచ్ పీస్ వచ్చేపటికి 100.
12 ఇయర్స్ ఎన్ని పీసెస్ 100 రూపీస్. ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు. 1000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి షార్ట్స్ అండి. ఇవి కొంచెం పెద్ద సైజు, 13 to 15 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి.
ఓకే.
క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. సో 2 పాకెట్స్ అయితే మనకి ఇచ్చేసారండి.
పాకెట్స్ కూడా జిప్ ప్రొవైడ్ చేస్తారు.
జిప్ అయితే ప్రొవైడ్ చేసేసారు. క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. సో వీటిలో కలర్స్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్.
సో మనకి ఇలా ప్యాకింగ్ కూడా చూసారు, డిఫరెంట్గా అయితే ఇచ్చారు.
మెరూన్ రెడ్లో 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. తర్వాత పెసర గ్రీన్లో 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్ కలర్ అయితే 1 పీసే ఉంది.
13 to 15 years పిల్లలకి
15 years సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. 100 రూపీస్ అండి.
100 రూపీస్ పడుతుంది. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఎటువంటి కలెక్షన్ కావాలన్నది కూడా కమెంట్ చేయండి.
సో నెక్స్ట్ ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం.
సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ అండి. షార్ట్స్ కంప్లీట్ గా ఇవి పెద్దవాళ్ళకైతే వచ్చేస్తుందండి. ఇవి మనకి టూ పాకెట్స్ అయితే ఇచ్చేసారు. విత్ జిప్ కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమే. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి.
హెవీ క్వాలిటీ వస్తుంది.
తర్వాత మనకి ఇక్కడ నాట్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళే. సో వీటిలో కలర్స్ అయితే చూసేద్దామండి. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹120 అండి.
ఓన్లీ 120, XL free size వస్తుంది.
free size వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలరు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గ్రే కలరు, బ్లాక్ కలరు, తర్వాత గ్రీన్ కలరు, తర్వాత లైట్ బ్లూ కలరు. So happy
so ఏది కావాలన్నా కూడా హ్యాపీగా screen shot తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి ఎక్కడికైనా కూడా. సో హ్యాపీగా తీసుకోవచ్చు. 1000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
free shipping ఉంటుంది AP Telangana.
XL size only ₹120 పడుతుంది.
120 వచ్చేసి ఇప్పుడు వరకు మనం షార్ట్స్ అయితే చూపించాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి ప్యాంట్స్ అండి, నైట్ వేర్ ఇది.
ఓకే.
గర్ల్స్ are boys ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇవి టూ పాకెట్స్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. విత్ జిప్స్ కూడా ఉన్నాయండి. మనకి క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. తర్వాత ఇది మనకి ఎక్సెల్ ఫ్రీ సైజ్ అయితే వస్తుందండి.
ఎక్సెల్ ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్.
ఫుల్ లెంగ్త్ ప్యాంట్ వస్తుంది మీకు.
దీని కాస్ట్ వచ్చేసి ₹150 అండి.
ఓన్లీ ₹150 అయితే పడుతుంది. XL size free.
single piece కూడా తీసుకోవచ్చు.
Okay.
దీనిలో కలర్స్ అయితే చూసేద్దాం. ఫస్ట్ చూసింది మనం లైట్ బ్లూ కలర్ అండి. తర్వాత ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలరు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సిమెంట్ కలరు. వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. సో Total గా 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
Okay.
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు వరకు అయితే షార్ట్స్ ప్యాంట్స్ అయితే చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి టీ షర్ట్స్ అండి. ఇది జేకే ఫ్యాషన్ అండి. జేకే బ్రాండెడ్ లో అయితే వస్తుంది. మనకి సైజ్ వచ్చేసి ఎం అండి. 11-10 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. సో వీటిలో కలర్స్ చూద్దాం. వన్ ఆఫ్ the piece కూడా మనకి ఓపెన్ పిక్ అయితే ఇచ్చేస్తానండి. సో ఒకటైతే ఓపెన్ చేస్తాను నేను. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరే చూడండి, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఎం సైజ్ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
10-11 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇప్పుడు మనం చూసింది వచ్చేసి ఇది కనుక ఆనియన్ పింక్ షేడ్ అయితే వచ్చేసింది.
ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి స్నఫ్ కలర్ అండి. తర్వాత దీనిలోనే చూపించేసేద్దాము. ఇది వచ్చేసి Lux green, maroon red, navy blue colour.
ఓకే.
Next వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, బ్లాక్ కలరు, పెసర గ్రీను, తర్వాత రాయల్ బ్లూ.
Mustard yellow వస్తుంది.
మనకి ఇది వచ్చేసి blue colour, light blue shade అయితే ఇచ్చేసారు.
సో పైన మీకు ఇలా ప్రింట్స్ కార్టూన్ ఇమేజెస్ అయితే మారుతూ ఉంటాయి అన్నమాట.
ప్రింట్స్ కూడా
ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా వస్తుంది.
ఇంకో
బట్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి, హెవీగా ఉంది.
ఇట్లాగ అన్నిటికి కూడా మారుతూ ఉంటాయండి.
M size.
సైజ్ వచ్చేసి మనకి ఎం సైజ్ అయితే వచ్చింది.
Okay.
సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ₹100 అండి. నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్స్ లోనే ఇది సైజ్ వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ అండి. ఇది బ్రాండెడ్ లోనే వస్తుంది, పిఎం బ్రాండెడ్ అని. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. వన్ పీస్ అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇచ్చేద్దామండి. క్వాలిటీ చాలా smooth.
XL సైజా?
ఎక్సెల్ సైజ్ వస్తుందండి.
చూస్తున్నారు కదా, ఇది చూడండి.
చాలా బాగుంది.
క్వాలిటీ చాలా స్మూత్ గా కూడా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా అయితే యూజ్ చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలరు. దీనిలో కలర్స్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి navy blue colour, light baby pink colour, తర్వాత green colour, lemon yellow colour, maroon red colour, black colour, తర్వాత బ్లూ కలరు.
స్కై బ్లూ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి బ్లూ కలర్ అయితే ఇచ్చేసారండి. సో టోటల్ గా మనకి 10 పీసెస్ అయితే అవైలబుల్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ₹120 అండి.
ఓన్లీ 120.
120.
పైన మీకు ప్రింట్స్ అవన్నీ మారుతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయి.
XL size సమ్మర్కి అయితే బాగా యూజ్ అవుతాయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఓన్లీ 120.
₹120. వచ్చేసి మనం టీ షర్ట్స్ అండి. ఇందాక ఎక్సెల్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనకి XXL size అండి. ఇది కంప్లీట్ గా పెద్దవాళ్ళదండి, పిల్లలది అయితే కాదు.
Okay,
చాలా బిగ్ సైజ్ అయితే వచ్చేస్తుంది మనకి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది.
half and half style వస్తుంది.
hands అయితే వస్తాయి. తర్వాత ఇది ఇందులో కలర్స్ అయితే చూసేద్దామండి. ఇది గ్రే వైట్ కాంబినేషన్ తో అయితే ఇచ్చేసారు కదా. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ రెడ్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి blue colour,
Blue with navy blue వస్తుంది, బ్లాక్ అనుకుంటా.
బ్లాక్ కలర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ గ్రే విత్ మనకి లైట్ కలర్ షేడ్ తో అయితే ఇచ్చేసారండి. ఇవి 2 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
సో XXL size వాళ్ళు ఎవరు మిస్ అవ్వద్దు. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
దీని ప్రైస్ ఓన్లీ ₹150 అండి.
ఓన్లీ 150.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి నావీ బ్లూకి డార్క్ బ్లూ అయితే ఇచ్చేసారండి. ఇది మనకి లైట్ బ్లూకి నావీ బ్లూ ఇచ్చారు. నెక్స్ట్ మనకు వచ్చేసి blue with yellow colour, next white and yellow colour combination అండి. సో వీటిలో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ₹150 మాత్రమే. 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యాంట్స్ అండి. ఇవి వచ్చేసి మనకి ప్రైమ్ స్పోర్ట్స్ బ్రాండెడ్ లో అయితే వస్తుంది.
సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి లైక్రా వస్తుంది.
లైక్ చాలా స్మూత్ గా ఉంటాయి. విత్ 2 పాకెట్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. విత్ జిప్ కూడా ఉంది మనకి. తర్వాత క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇది XL size అండి.
XL size full length pant అయితే వస్తుంది మీకు.
size దీని కాస్ట్ వచ్చేసి ₹300. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి బ్లూ కలరు, తర్వాత ఇది మనకి గ్రే కలరు, నెక్స్ట్ ఇది వచ్చేసి గాజువన కలర్ అండి.
ఓకే,
సో 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ₹300 మాత్రమే. ఇప్పటి వరకు అయితే మనం ప్యాంట్స్, టీ షర్ట్స్, షార్ట్స్ అయితే చూసేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి సెట్స్ అండి. ఇది ఇప్పుడు T shirt 3/4 pant అయితే వస్తుంది మనకి. ఇది 9-10 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుందండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి బాక్స్ కూడా వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ₹300 మాత్రమే.
ఓన్లీ 300. మనకి 3/4 స్టైల్ వస్తుంది అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి, ఈ సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది పిల్లల హాలిడేస్ టైంలో.
సో దీనిలో కలర్స్ చూద్దామండి. ఇది వచ్చేసి Rama green with black colour combination తో ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి సపోటా కలర్ కి బ్లూ కలర్ తో ఇచ్చారు. నెక్స్ట్ ఇది నావీ బ్లూ కి మనకి బ్లాక్ కలర్ తో అయితే ఇచ్చారండి. Next black and sapota colour combination, maroon red కి మనకి బ్లూ కలర్ అయితే ఇచ్చేసారండి. సో మీకు సింగిల్ పీస్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తామండి. 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకి T shirt with 3/4 pant అయితే చూపిస్తున్నామండి. ఇది 7-8 కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. క్వాలిటీ అయితే బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుందండి, క్రేజీ బాయ్స్.
ఓకే.
తర్వాత ఇందులో కలర్స్ అయితే చూసేద్దాం. ఇది లైట్ కలర్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ తో అయితే ఇచ్చేసారండి మనకి.
సో మీ కింద బార్డరు సైడ్ కూడా అదే కలర్ అయితే వస్తుంది అనమాట. పిల్లలకి చాలా బాగుంటాయి, ఈ సమ్మర్ వేర్కి చాలా బాగుంటాయి.
సో చూస్తున్నారు కదా, పోస్టర్ సేమ్ ఇలాగే ఉంటుందండి మనకి.
ఓకే, 3/4 స్టైల్ వస్తుంది, ఫుల్ ప్యాంట్ అయితే కాదు.
సేమ్ ఇక్కడ ఎలాగైతే పోస్టర్ ఇచ్చారో లోపల కలర్ కాంబినేషన్ కూడా మనకి అలాగే ఉంటుందండి. ఎందుకంటే ఇది బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి ఇలాగ ఉంటుంది మనకి. ఇది వైలెట్ లైట్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చారండి. ఇది బాటిల్ గ్రీన్ కి లైట్ కలర్ ఇచ్చారు. నెక్స్ట్ లైట్ కలర్ కి ఇది మనకి స్నఫ్ కలర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ నావీ బ్లూ కి లైట్ కలర్. సో మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు స్మాల్ సైజ్ అయితే చూపిస్తున్నామండి. ఇది 6 months to 1 year బేబీకి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి మనకి. సో టీ షర్ట్ విత్ నిక్కర్ అయితే వచ్చిద్దండి మనకి. ఇక్కడ కూడా మనకి టైట్ గా ఉండటం అలాగేం లేదు, ఎలాస్టెడ్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి నావీ బ్లూ కలర్ అయితే ఇచ్చారండి. దీనికి cotton prints.
మొత్తం కూడా కార్టూన్ ప్రింట్స్ అయితే వస్తాయి అనమాట. పిల్లలకి బాగుంటాయి వేయడానికి కూడా, వాళ్ళు కూడా ఇష్టపడతారు. 6 months to 1 year వస్తుంది.
So 1 year. సో ఇవేంటంటే 100కి 3 పీసెస్ అండి.
100కి 3 పీసెస్.
3 పీసెస్.
ఈ సమ్మర్కి అసలు చాలా బాగుంటాయండి, ఫుల్ హెవీ క్వాలిటీ.
ఇది లైట్ కలర్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి. డిజైన్స్ వేరుగా ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలరు, నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ కలరు. 3 తీసుకోవాలండి 100 రూపీస్కి 3. వచ్చేసి ఇది మనకి కాలర్ టీ షర్ట్ అయితే వస్తుందండి. విత్ జిప్ కూడా మనకి ప్రొవైడ్ అయితే చేశారు. ఇవి మనకి 2 ఇయర్స్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి నిక్కర్ అనమాట, ఇన్నరు. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 120 రూపీస్ మాత్రమే అండి.
సింగిల్ పీస్ వచ్చేటప్పటికి ఓన్లీ 120 రూపీస్ అండి.
ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి. రామా గ్రీన్ కలరు, నెక్స్ట్ వచ్చేసి మనకి green colour, yellow colour and orange colour.
okay,
5 colours అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 120 రూపీస్ మాత్రమే.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ వస్తుంది. విత్ ప్యాంట్ అయితే వస్తుందండి మనకి. ఇవి 3 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇవి ఏంటంటే వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
So full hands with pant అయితే వస్తుందన్నమాట.
Full hands దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అయితే వచ్చింది.
స్కై బ్లూ కలర్ వస్తుంది. సో పైన మీకు కార్టూన్ ప్రింట్స్ అయితే మారుతూ మారుతూ ఉంటాయి అన్నమాట.
కాటన్.
ప్రతి పీస్కి కూడా చేంజ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలరు 150.
3 ఇయర్స్ పిల్లలకి ఓన్లీ 150.
ఇది వచ్చేసి మనకి pink colour, navy blue colour అండి. సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్ టీ షర్ట్ అయితే తీసుకొచ్చామండి. ఇది 4-5 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. గర్ల్స్ are boys ఎవరైనా యూజ్ చేయొచ్చండి ఇది.
ఓకే,
సో మనకి క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 170 రూపీస్ మాత్రమే అండి.
ఫుల్ లెంగ్త్ ప్యాంట్ అయితే వస్తుంది.
ఫుల్ లెంగ్త్ ప్యాంట్ అయితే వచ్చేసింది మనకి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
పీస్ వచ్చేటప్పటికి ఓన్లీ 170 రూపీస్ అండి.
170 రూపీస్ మాత్రమే.
3-4 years, 4-5 years.
ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ అండి.
Okay,
next వచ్చేసి మనకి navy blue colour, తర్వాత పింక్ కలరు, తర్వాత రెడ్ కలరు.
dark navy blue.
5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ పీస్ వచ్చేసి 170 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది 5-6కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. గర్ల్స్ are boys ఎవరైనా కానీ యూజ్ చేయొచ్చు. ఇదేంటంటే మనకి హాఫ్ టీ షర్ట్ అయితే వస్తుంది, హాఫ్ హ్యాండ్స్ టీ షర్ట్. తర్వాత ఫుల్ ప్యాంట్ అయితే ఇచ్చేసారండి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ 170 రూపీస్ మాత్రమే అండి.
5-6 ఇయర్స్కి. సో దీని
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. సో దీనిలో కలర్స్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలరు, నెక్స్ట్ వచ్చేసి మనకి navy blue colour, pink colour, next మనకి రెడ్ కలరు, తర్వాత మనకి green colour. So 5 colours అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. 1000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 6-7 ఇయర్స్ కండి. ఇవి కూడా గర్ల్స్ are boys ఎవరైనా కానీ యూజ్ చేయొచ్చు. ఇది కూడా మనకి ప్యాంట్ అండి. ఫుల్ ప్యాంటు, హాఫ్ హ్యాండ్స్తో టీ షర్ట్ అయితే ఇచ్చేసారండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 200 రూపీస్ పడుతుంది.
200. ఇది వచ్చేసి మనకి మిర్చి రెడ్ అండి. సో దీని కలర్స్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి sky blue colour, navy blue colour, బచ్చల పండు కలరు.
ఓకే,
సో 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
సో ఇలా 5 కలర్స్.
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. కాస్ట్ ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి 3 ఇయర్స్ గర్ల్స్ కి అయితే తీసుకొని వచ్చామండి. ఇది సోలార్ బ్రాండెడ్ లో అయితే వస్తుంది మనకి. క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి. హాఫ్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో 3 ఇయర్స్ కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. దీనిలో కలర్స్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి blue colour,
Sky blue కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
పింక్ కలర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇది వచ్చేసి
లైట్ కాంబినేషన్కి మనకి డార్క్ బ్రిక్ కలర్ రెడ్ అయితే వస్తుంది. సో 3 ఇయర్స్ పిల్లలకి ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 200 రూపీస్ అయితే పడుతుంది.
పిస్తా గ్రీన్కి వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అయితే ఇచ్చేసారండి. పింక్ విత్ మనకి పిస్తా గ్రీన్ అయితే ఇచ్చారు. సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి గర్ల్స్ కండి. ఇవి 0 టు 6 మంత్స్ బేబీకి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 50 రూపీస్ వస్తుంది.
50 రూపీస్. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. దీనిలో కలర్స్ కూడా చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలరు, ఇది వచ్చేసి pink colour, next parrot green colour, sky blue colour, yellow colour.
Pink.
So total గా ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. వచ్చేసి ఇది వన్ ఇయర్ బేబీకి అయితే సరిపోతుందండి. సో దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇప్పుడు సమ్మర్ టైం కదా, పిల్లలు కూడా చాలా కంఫర్ట్ గా అయితే ఫీల్ అవుతారు. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి.
ఓన్లీ 100 రూపీస్ ఈచ్ పీస్ వచ్చేటప్పటికి.
ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి lemon yellow colour, orange colour, maroon red colour, sky blue colour, pink colour. So ఇందులో కలర్స్ అయితే చూసేసారు కదండి. సో మమ్మల్ని కస్టమర్స్ అయితే నైట్ వేర్ తీసుకురండి మేడం అని అయితే అడిగారు. సో పర్సనల్గా కూడా మనకైతే కాల్ చేశారండి. సో అన్ని సైజెస్ అయితే మాకు కావాలి మేడం అని అడిగారు. సో మీరు అడిగింది మేము తేవటమే కదండి. సో అందుకని మీకోసం అయితే నైట్ వేర్ అన్ని సైజెస్ అయితే తీసుకొచ్చేసామండి. వన్ ఇయర్ బేబీకి అయితే ఇందాక ఒక డిజైన్ చూపించాం కదండి. ఇది మనకి నెక్స్ట్ డిజైన్ అండి. కాస్ట్ కూడా 100 రూపీసే. కాకపోతే ఇదేంటంటే మనకి డిజైన్ అయితే మారిపోతుందండి. ఇందులో కలర్స్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి మనకి
Lemon yellow.
Lemon yellow. Next ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది ఆరెంజ్ కలర్. నెక్స్ట్ పీచ్. ఇక్కడ నుంచి మనకి మళ్ళీ డిజైన్ అయితే మారిపోతుందండి.
సో కింద మనకి డిజైన్ మారుతుంది.
మారిపోతుంది.
సో ప్రైస్ అయితే ఎంత పడుతుంది ఇది?
ఓన్లీ 100 రూపీస్ అండి.
ఇది కూడా 100 రూపీసే పడుతుంది.
100 రూపీస్.
డిజైన్ మారినా కూడా మీకు ఓన్లీ ఈచ్ పీస్ వచ్చేటప్పటికి 100 రూపీస్ పడుతుంది.
100. ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి peach colour. So single piece కూడా తీసుకోవచ్చు అండి. ఇది వన్ ఇయర్ బేబీకి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి గర్ల్స్ వి ఫ్రాక్స్ అండి. ఇది వచ్చేసి మనకి సన్బాలా బ్రాండెడ్ అయితే వస్తుంది. 2-3 ఇయర్స్ కి అయితే పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుందండి. సమ్మర్ కదా, ఇప్పుడైతే చాలా కంఫర్ట్ గా అయితే ఉంటాయి.
సో అది కూడా మనకి పిల్లలకి నచ్చేలా కార్టూన్ ప్రింట్స్ అయితే వస్తాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వస్తాయి.
హ్యాండ్స్ కూడా మనకి హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. చాలా చిన్నగా ఉన్నాయి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 160 రూపీస్ మాత్రమే అండి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవైతే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. నెక్స్ట్ మనకి లెమన్ ఎల్లో కలర్.
సో ప్రతిదానికి కూడా మీకు ప్రింట్స్ అయితే మారుతుంది. టామ్ అండ్ జెర్రీ ఇలా హార్ట్ షేప్స్ లో.
Orange colour, grey colour, సో కలర్స్ అయితే చూసేసారు కదా, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అండి. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే.
అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది 4-5 ఇయర్స్కి అయితే సరిపోతుందండి. ఇది కూడా సన్బాలా బ్రాండెడ్లో అయితే వస్తుంది మనకి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరే చూడండి. సో హెవీ క్వాలిటీ అయితే
క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ అండి. పిల్లలు పైగా ఇలాంటి ప్రింట్స్ని అయితే బాగా ఇష్టపడతారు.
కాస్ట్ చెప్తే మీరే ఆశ్చర్యపోతారండి. కాస్ట్ ఓన్లీ 180 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 180 హెవీ క్వాలిటీ వస్తుంది.
హెవీ క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుందండి మనకి.
సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు.
బయట ఇదే మీకు 300, 350 వరకు అయితే సేల్ ఉందండి. సో మన సబ్స్క్రైబర్స్ కోసం మనమైతే ఇస్తుంది ఓన్లీ 180 రూపీస్ మాత్రమే అండి.
ఓకే.
సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, అవి చూసేద్దాం. ఇది మనకు వచ్చేసి గ్రే కలర్ అండి. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి సపోటా colour, baby pink colour, తర్వాత రెడ్ కలరు.
so prints కూడా ప్రతిదీ మారుతుంది.
సో టోటల్గా 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు. 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి 6-7 ఇయర్స్ బేబీకి అయితే సరిపోతుందండి. ఇవి కూడా మనకి ఫ్రాక్స్ సన్బాలా బ్రాండెడ్లోనే వస్తాయండి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ 200 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 200.
200. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమే అండి. మన సబ్స్క్రైబర్స్ ఏంటంటే మనకు కాల్ చేసి కూడా అడిగారు కాబట్టి వాళ్ళ కోసం అని తెప్పించేసాం మనం. సో ఇది దీని కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి. లెమన్ ఎల్లో, తర్వాత pink colour, next lavender colour, orange colour.
Lavender
టోటల్గా 5 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి 14-15 ఇయర్స్ గర్ల్స్ అండి. ఇవి కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుందండి. హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తుంది మనకి. తర్వాత ప్యాంట్ కూడా చూస్తున్నారు కదా, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి.
Full length pant
full length pant అయితే ఇచ్చేసారు మనకి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 250 రూపీస్.
250.
14-15 ఇయర్స్ పిల్లలకి 250 రూపీస్కి అసలు మీకు బయట అయితే దొరకవండి. అలాంటిది హెవీ క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ అయితే పడుతుంది.
దీనిలో కలర్స్ అయితే చూసేద్దామండి. వైలెట్ విత్ రెడ్ కలర్ ఇచ్చేసారు కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి నెమలి పింఛం బ్లూకి మనకి వైలెట్ లైట్ లావెండర్ షేడ్ అయితే ఇచ్చేసారు.
లావెండర్ షేడ్ అయితే వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్.
పింక్కి మనకి ఇలా నెక్ దగ్గర ఏ ప్యాటర్న్ వస్తుందో సేమ్ అదే ప్యాంట్ అయితే వస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. దీనికి వచ్చేసి లైట్ గ్రేప్ కలర్ అయితే ఇచ్చేసారు.
ఓకే.
నెక్స్ట్ నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారు.
ఓకే.
నెక్స్ట్ టొమాటో రెడ్కి మనకి నావీ బ్లూ అయితే ఇచ్చేసారు. సో సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి.
మీకు ఇలా క్యాటలాగ్లో
క్యాట్లాగ్ చూస్తున్నారు కదండి, క్యాట్లాగ్లో వచ్చినట్టే ఒక డిజైన్ ఒక డిజైన్ అయితే కలిసేది అయితే ఏముండదండి. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి,
అన్నీ కలిపి ఒక్క పాపకే తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ కాబట్టి కలర్స్ కూడా మొత్తం కూడా చేంజ్ అనమాట. ఓన్లీ 250 రూపీస్ 14-15 ఇయర్స్ పిల్లలకి.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి XXL అండి. కాలర్ నెక్ వచ్చి మనకి బటన్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు.
షర్ట్ టైప్ వస్తుంది.
షర్ట్ టైప్ అయితే వస్తుంది. 2 పాకెట్స్ కూడా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్.
ప్యాంట్ కూడా 2 పాకెట్స్ అయితే ఇచ్చేసారండి.
ఓకే.
చూస్తున్నారు కదా, పాకెట్ కూడా 2 సైడ్స్ పాకెట్స్ అయితే ఇచ్చేసారు. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. సో బయట మార్కెట్లో 700, 750 వరకు అయితే సేల్ చేస్తున్నారు. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తున్నాం ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. ఇప్పుడు మీరు చూసారు కదా, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి light pink colour, next yellow colour, next pink కలర్లోనే ఇంకొక పీస్ కూడా అవైలబుల్ అయితే ఉందండి.
So different different designs అనమాట.
so డిజైన్స్ అనేది మారుతుందండి మనకి, చూస్తున్నారు కదా,
సో ఇది ఒక్కటే 2 పీసెస్ అనేది వచ్చింది. సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కూడా తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు. సో ఇదే 350.
ఓన్లీ 350.
ఇదే కాస్ట్లో మనకి కాలర్ నెక్ కాకుండా మామూలు టీ షర్ట్ అయితే ఉందండి. ఇది కూడా మనకి XXL సైజే వస్తుందండి. చూస్తున్నారు కదా, 350.
సో ఇది కూడా ఓన్లీ 350 రూపీస్ అయితే పడుతుంది.
ఇది బ్యాగ్ ఐటమ్ అయితే ఇది ఇట్లాగా మనకి బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సో ఇప్పుడు మనం చూసాం కదా, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది వచ్చేసి pink colour, violet colour, next వచ్చేసి లైట్ కలర్ కి మనకి ఇలాగ బ్లూ కలర్ అయితే ఇచ్చేసారండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
తర్వాత 1000 బిల్ చేసిన వాళ్ళకి మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి.
గ్రీన్
ఈరోజు కలెక్షన్ అయితే చూసేశారు కదా ఫ్రెండ్స్. సో మీరు అడిగినట్లుగానే మేమైతే 0 సైజ్ నుంచి పెద్ద వాళ్ళ వరకు గర్ల్స్, బాయ్స్ నైట్ వేర్ అనేది అయితే తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. సో చూసిన వాళ్ళు ఏంటంటే త్వరగా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే త్వరగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయి. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.